హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక కథలోకి వెళ్దామా మరి? నోటిని తన ఇంకొక అరచేత్తో మూసేస్తూ బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయొద్దని చెప్పానా అని అంటుంటే కళ్యాణ్ పిటిషన్ని వెనక్కి తీసుకోమని చెబుతాడు. నేను పిటిషన్ని వెనక్కి తీసుకోవాలంటే మీ గర్ల్ ఫ్రెండ్ మీ లైఫ్లో ఉండకూడదు, అందుకే చెబుతున్నాను, నేను అడిగిన దానికి ఒప్పుకోండి. ఏ గొడవలు లేకుండా మనకి డివోర్స్ అయిపోతాయి అని అంటుంది. నాకు ఇష్టం లేదు అన్నట్టుగా కళ్యాణ్ తన చేతిని విడిపించుకుని సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. సంవత్సరం పరిచయం, పెళ్లి తర్వాత వాళ్ళిద్దరూ ఉన్నయన్నీ తను ఒక్కొక్కటిగా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. నీలకంఠ రాయుడు హైదరాబాద్లో గట్టిగా వినిపించే పేర్లలో ఈ పేరు ఒకటి. ఆయన భార్య పేరు అనుష. వీళ్ళిద్దరి కూతుర్ల పేరే మౌనిక మరియు అమృత. అదే హైదరాబాద్లో మరో పక్క గట్టిగా వినిపించే ఇంకొక పేరు సురేష్ భరద్వాజ్. అతని భార్య పేరు అనుష భరద్వాజ్. వీళ్ళిద్దరికీ ఏకైక కుమారుడు, అతనే కళ్యాణ్ భరద్వాజ్. 25 ఏళ్ళు దాటినా కూతురు పెళ్లి గురించి మక్కువ చూపకపోవడంతో తను కంగారు పడుతూ ఉంటాడు. అలా కంగారు పడుతున్న సమయంలోనే బిజినెస్ వాళ్ళ ద్వారా వచ్చిన సంబంధమే ఈ కళ్యాణ్ భరద్వాజ్ సంబంధం. ముందుగా తను ఫోటో చూసి వాళ్ళ కుటుంబం గురించి మొత్తం ఎంక్వైరీ చేసి తను ఇంప్రెస్ అయ్యాకే ఆ ఫోటో తీసుకొచ్చి మౌనిక ముందు పెడతాడు. మౌనిక ఆ ఫోటోని చూడను కూడా చూడదు కనీసం. నాకు అప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు నాన్న అని అంటుంది. ఇంతలో తన తల్లి చేసిన ఎమోషనల్ బ్లాక్మెయిల్ డ్రామా చూసి పెళ్ళికి ఒప్పుకుని పెళ్లి చూపులకి రెడీ అవుతుంది. కానీ పెళ్లి చూపులు ట్రెడిషనల్గా కాకుండా కళ్యాణ్కి నచ్చినట్టుగా కాఫీ షాప్లో ఏర్పాట్లు చేస్తారు.
స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ని like, share and subscribe my channel. ఇంకా ఇలాంటి మరిన్ని ఎన్నో మంచి మంచి కథలతో మీ ముందుకి వస్తాను. మరొకసారి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.